ఈ మధ్య కాలంలో కొత్త ట్రెండ్ ఏంటంటే అబద్ధం చెప్పి అది అంబేద్కర్ అన్నారు అని చెప్పడం అలవాటు అయిపోయింది. ఇది మనం చాలా సందర్భాల్లో చూసాం. సాక్షాత్తు భారత ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు ఆర్టికల్ త్రీ సెవెంటీ పై ఆర్టికల్స్ రాశారు. రాస్తూ అందులో అంబేద్కర్ ఇలా అన్నారు, ఆర్టికల్ త్రీ సెవెంటీని వ్యతిరేకిస్తూ అని రాశారు. దీన్ని నరేంద్ర మోడీ గారు ఎర్రకోట నుంచి చెప్పారు. దేశ హోంమంత్రి అమిత్ షా పార్లమెంట్లో చెప్పారు. ఏంటి అని దీన్ని ఫ్యాక్ట్ చెక్ జర్నలిజం అని కొత్త జర్నలిజం మొదలైంది ఇప్పుడు. ఎందుకంటే అబద్ధాలు ఎక్కువైపోతున్నాయి కనుక జర్నలిజంలో కొత్త పని ఏంటంటే ఫ్యాక్ట్ చెక్ జర్నలిజం. సో ఇది నిజమా, అసలు అంబేద్కర్ ఎక్కడన్నాడు అని చెప్పి వెతకడం మొదలుపెట్టారు. అంబేద్కర్ రచనల్ని పైనుంచి కిందికి మొత్తం చదివినా ఎక్కడ ఈ కోట్ కనబడలే. మరి ఈ కోట్ ఎక్కడి నుంచి వచ్చింది? ప్రధాని, ఉపరాష్ట్రపతి, హోంమంత్రి చెప్తున్నారు కదా అంటే ఎస్ఎన్ బూసి అనే ఒక అతను the framework of the Indian Constitution, Ambedkar and the framework of Indian Constitution లో పుస్తకం రాస్తే ఆ పుస్తకంలో ఈ కోట్ ఉంది. సో దీన్ని ఈ కోట్ రాసిన ఎస్ఎన్ బూసీని the wire అనే వెబ్సైట్ వాళ్ళు ఇంటర్వ్యూ చేశారు. అయ్యా నువ్వు రాసావు కదా, మాకు దొరకలే ఎక్కడ అంబేద్కర్ అన్నది, నువ్వు ఎక్కడికి వెళ్ళి తెచ్చుకున్నావు అని అడిగారు. అయినేమన్నాడంటే నేను అంబేద్కర్ రచనలో చదవలేదు, పలానా అతను కోట్ చేస్తే నేను కోట్ చేసినా అన్నాడు. ఆ పలానా అతన్ని అడిగారు పోయి, నువ్వు ఎక్కడికి వెళ్ళి కోట్ చేశావంటే నేను బలరాజ్ మధోక్ అనే ఒక ఆర్ఎస్ఎస్ నాయకుడు ఆర్గనైజర్ పత్రికలో వ్యాసం రాస్తే అందులో ఉన్న కోట్టు నేను తీసుకున్నాను అని రాశారు. ఇక ఆ కోట్ ఎక్కడిదంటే ఎక్కడ లేదని. అంటే అంబేద్కర్ ఆర్టికల్ త్రీ సెవెంటీని వ్యతిరేకించినట్లు ఎక్కడా అంబేద్కర్ రచనలు లేదు. అందువల్ల దీన్నే నేను ఇంతకుముందు చెప్పిన ఇగ్నోరెన్స్ అనేది ఒక పొలిటికల్ ప్రాజెక్ట్. దేశంలో అంబేద్కర్ ఏమన్నాడు అనే అజ్ఞానం, ఏమన్నాడో తెలియని ఒక సమాజాన్ని నిర్మించిన తర్వాత అదే నమ్ముతారు జనం. ఎందుకంటే అది నమ్మ అది that is a belief.